జై భీమ్! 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 జై భీమ్!
జీవో 99 వెంటనే రద్దు చేయాలి. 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 జై భీమ్! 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 జీవో 99 వెంటనే రద్దు చేయాలి. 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 జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మేము ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇంకో విధంగా కూడా అడుగుతా ఉన్నాం. ఏంటిదంటే ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు సపోర్ట్ చేసిన MRPS కు మీరు పూర్తి స్థాయిలో మాదిగా సోదరులు, మా అన్నలు, మా తమ్ములు అని చెప్పి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళే ఈరోజు మీరు డౌన్ డౌన్ అని చెప్పి మిమ్మల్ని అన్ని కలెక్టరేట్ల కాడ గద్దె దించడానికి కొరకు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ సంకన చేరి మందకృష్ణ మాదిగా బీజేపీ సంకన చేరి నీ కుర్చీ దించడానికి ప్రయత్నం చేస్తే నిన్ను కుర్చీలో కూర్చోబెట్టడానికి మా మాల సోదరులు అందరి రకం ప్రయత్నం చేస్తా అంటే ఇది తగునా అని అడుగుతా ఉన్నాం. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఖచ్చితంగా మీరు కనుక స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చే లోపల కనుక ఈ యొక్క జీవోను సరి చేయకపోతే ఖచ్చితంగా జనరల్ స్థానాలల్లో, ఎస్టీ స్థానాలల్లో ఒక ఎస్టీ స్థానాలు మినహాయించి జనరల్ మరియు ఎస్సీ స్థానాలలో ఖచ్చితంగా మాల మహానాడు తరపు నుంచి, జాతీయ మాల మహానాడు తరపు నుంచి అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి ఒక్కసారి మీకు మరొకసారి మా యొక్క మాలల నిరసన తెలియజేస్తామని చెప్తా ఉన్నాం. ఎందుకు అంటే మా గురించి అడగండి, మీ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు అడగండి, మాలల సత్యంతో చెప్తారు. ఇంకో గురువు అయినటువంటి చంద్రశేఖరరావుని అడగండి చెప్తారు. మీకు కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని పూర్తి స్థాయిలో విమర్శించలేకపోతా ఉన్నాం. ఆత్మస్థైర్యాన్ని చంపుకొని మీకు ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం తప్ప మీరు ఒకసారి ఒక జీవోను సరి చేసి రోస్టర్ సిస్టమ్ ప్రకారంగా 16కు మా పాత పాయింట్ వరకు తేవాలని కోరుతా ఉన్నాం.
కావున ఈ జీవో 99ను రద్దు చేసి ఈ పాత రోస్టర్ విధానం కాకుండా మళ్ళీ కొత్త రోస్టర్ విధానంలో 20 లోపు 2 పాయింట్లు మా మాలలకు కేటాయించాలని, దానివల్ల మాలలు కొంచెం ఎంతో కొంత లబ్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ జీవో 99 వెంటనే రద్దు చేయాలి. చేయని ఎడల ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లలో మా మాల సోదరులు అందరూ నిలబెట్టి మా మాలల ఓట్లు అన్నీ మా మాలలు మేమే వేసుకొని మేమే మాకే లబ్ధి పొందే రకంగా చూస్తాం. కానీ కాంగ్రెస్కు డెడ్ అగ్నెస్ట్గా ఈ వచ్చే స్థానిక ఎన్నికలలో మేము ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.